Srikakulam జిల్లాలో ఒక దారుణ సంఘటన జరిగింది. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం గుర్రాలపాలెంకు చెందినటువంటి కొంతమంది గ్రామస్తులు ఆటోలో శ్రీముఖలింగం చూడడానికి అని చెప్పేసి అలా బయలుదేరారనమాట. ఇంతలో ఒక పెద్ద బొలెరో వాహనం వాళ్ళని ఢీకొనగా, అంటే అచ్యుతాపురం క్రాసింగ్ దగ్గర అచ్చయ్యమ్మ అనే ఒక యాభై రెండేళ్ళ ఆవిడ, పద్మావతి అనే ఒక నలభై రెండేళ్ళ ఆవిడ అక్కడికక్కడే మృతి చెందగా ఇంకో ఆరుగురు గాయాల పాలయ్యారు. ఇది యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంట్. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే, ఒక మనిషి బ్రతుకున్నప్పుడు మనం ఎంత కోపంగా తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఏమనుకున్నా కూడా ఒక మనిషి చనిపోయాడు అంటే మాత్రం ఖచ్చితంగా గౌరవిస్తారు ఎవరైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే. అండ్ వాళ్ళ అంత్యక్రియలు కూడా చాలా గ్రాండ్గా చేయాలనుకుంటారు, తుది వీడుకోలు చాలా ఇదిగా పలకాలనుకుంటారు. ఈవెన్ అనాథ శవాలైనా సరే మున్సిపల్ సిబ్బందికి ఇచ్చినా సరే ఓ దండం పెట్టి వాళ్ళ ప్రయాణం అంటే ఇన్నాళ్ళు ఎలా ఉందో తెలియదు, అట్లీస్ట్ వాళ్ళ చావు కన్నా గౌరవం ఇస్తారు. అండ్ ప్రమాదవశాత్తు ఒకవేళ ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా వాళ్ళని పోస్ట్ మార్టం చేయాలి, అదే రూల్ అనేది ఒకటి ఉంది. పోస్ట్ మార్టం అంటే ఏమీ లేదు, వాళ్ళ శరీర భాగాలన్నీ కోస్తూ ఉంటారు. అది కొంతమందికి నచ్చదు అనమాట. ఎందుకులేండి పర్వాలేదు, మా శవాన్ని మాకు ఇవ్వండి, మేము అలాగే దహన సంస్కారాలు చేసుకుంటాం అంటారు. అంటే అలా కోయడం కూడా వాళ్ళకి మనసు కొంచెం కలత చెందుతూ ఉంటుంది. అంటే కోసి వాళ్ళు అలా మూటగట్టి ఇచ్చేస్తారు. ఇట్లా ఇప్పుడు అచ్చయ్యమ్మ అండ్ పద్మావతి గారు ఇద్దరు ప్రమాదవశాత్తు చనిపోవడం వల్ల వాళ్ళని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరలో ఏది ఉందో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ పోస్ట్ మార్టం నిర్వహించి నెక్స్ట్ డే బంధువులకు అప్పచెప్పాల్సి ఉండింది. అయితే ఈ ప్రమాదం కొంచెం మధ్యాహ్నము ఎప్పుడో చేసేసరికి హాస్పిటల్కి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం పోస్ట్ మార్టం చేసి ఎలా ఇస్తామని చెప్పి అధికారులు ఏం చేశారు, రేపు ఉదయమే రండి, ఈ శవాలు ఇక్కడే ఉంటాయి అని చెప్పేసి అంటే ఉదయమే వాళ్ళు రావడం జరిగింది. కాకపోతే కొంతమంది గ్రామస్తులు అంటే అన్ఎక్స్పెక్టెడ్ తల్లిదండ్రులు చనిపోతే ఎవరికైనా సరే పిల్లలకి కొంచెం ఉంటుంది కదా, వాళ్ళు ఈలోపే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సిట్యువేషన్ ఎలా ఉందంటే, ఆ రూమ్ మొత్తం పాత పాడుపడ్డ రూము, సరిగ్గా నిర్వహణ లేదు, ఒక ఫ్యాన్ కూడా ఉన్నా లేనట్టే, అండ్ బూజు బూచి, అంటే రెగ్యులర్గా అయితే మనుషులు చచ్చిపోరు కదా, అందుకని చెప్పేసి ఆ రూమ్ అలా ఉందేమో మెయింటైన్ చేయకుండా. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఆ రూమ్లో పందికొక్కులు తిరుగుతూ ఉండడం ఆ అచ్చయ్యమ్మకు చెందినటువంటి వాళ్ళ అబ్బాయి చూశాడు. మా అమ్మ ఈ రూమ్లో ఉందా, బతికినంతకాలం ఏదో వాళ్ళ ఉన్నలో ఉన్నంత ఎవరి స్తోమతకు తగ్గట్టు గుడిసెలోనో చిన్న ఒకరు గదిలోనో లేకపోతే రెండు పడకల ఇల్లులోనో బంగ్లాలోనో ఎలాగైనా జీవిస్తారు, అది వాళ్ళ స్తోమత తగ్గట్టు ఉంటుంది. బట్ జీవించినంతకాలం వాళ్ళకులో ఉన్నలో ఉన్నంత ఓ పద్ధతిగా ఉన్న నాలుగు వేలు నోట్లోకి వెళ్ళేలా తింటూ హ్యాపీగానే ఉంటారు పిల్లలతో. కాకపోతే చావు అనేది ఒకటి వచ్చిన తర్వాత ఆ ఎలకలు పందికొక్కులు ఉన్న రూమ్లో అలా నిర్జీవంగా పడున్న రెండు శవాలని చూస్తుంటే ఒకటి మంచం పైన ఒకరిని కింద అలా పెట్టారనమాట. అంటే అక్కడ ఒకటే మంచం ఉంది అని అర్థం చేసుకోవాలి. దాన్ని ఆ తలుపు సందులోంచి చాలామంది చూసి అధికారులకు మీరు తాళాలు ఇవ్వండి మేము పట్టుకెళ్ళిపోతాము అని చెప్తే వాళ్ళు మార్నింగ్ వరకు రాలేదట.
ఇతనేం చేశాడు, ఎప్పుడైనా శవాన్ని ఇస్తే తీసుకెళ్ళాలి కదా భద్రంగా అని చెప్పి ఆ ఐస్ అది ఉంటుంది కదా మనకి శవాలను పెట్టే ఐస్ది, ఆ రెఫ్రిజిరేటర్ని తీసుకొని వచ్చాడు. అది తీసుకొచ్చిన తర్వాత చూస్తే తాళం వేసింది. పోనీ తల్లి శవాలు ఎలాగున్నాయో ఒకసారి ఒక చూపు చూద్దాం కనీసం దూరం నుంచైనా అనే లోపు వాళ్ళు అలా పడుండడం చూసి ఇది ఒక సిట్యువేషన్. సి what ever జరిగిందేదో జరిగిపోయింది. ఎందుకంటే ఆ రూమ్ బాగుండాలి అని ఖచ్చితంగా మనం కోరుకోవడం కూడా తప్పు. ఎందుకంటే రూమ్ బాగుండాలి అంటే ఖచ్చి రోజు ఏదో ఒక శవం వచ్చిపోతూ ఉంటే కానీ వాళ్ళు అలా చేయరు. ఎప్పుడో ఎవరో చనిపోతే కానీ అక్కడికి తీసుకురారు. బట్ రూల్ ప్రకారంగా వాళ్ళకంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి వాళ్ళు పోలీసులకి చెప్పాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి అక్కడ ఉంచాల్సి వస్తుంది. కాకపోతే సమ్ టైమ్స్ ఇట్లాంటి సిట్యువేషన్లో మనుషుల మనోభావాలతో ఆడుకోవడం లాంటిదే. ఎందుకంటే ఒక మనిషి చనిపోయాడు అంటే మీకు సంబంధించిన వాళ్ళు చనిపోయారని తెలిస్తే ఆ ఫోన్ కాల్కి ఉలిక్కి పడతాం, అందరికీ ఫోన్లు చేసుకుంటాం, ఎక్కడుందా అని పరుగు పరుగున అక్కడికి వెళ్తారు. తీరా వెళ్ళిన తర్వాత లోపల నిజంగా పోస్ట్ మార్టం ఆ టైంకి జరుగుతూ ఉంటే వెయిట్ చేస్తారు, కానీ మార్నింగ్ జరుగుతుంది, ఈలోపు శవాలను ఎక్కడో పెట్టారు. పోనీ వాళ్ళని వీళ్ళని చిన్న గ్రామమే కదా, ఇప్పుడు ఒక పెద్ద హైదరాబాద్, ఢిల్లీ, ముంబై లాంటి సిటీ అంటే పది మందిని అడగాలి, ఎక్కడికో వెళ్ళాలి, గేట్ దగ్గరే ఉండాలి, ఇలాంటివి ఉంటాయి. చిన్న గ్రామం, వాళ్ళనో వీళ్ళనో మాట్లాడితే లోపలికి వెళ్ళిపోవచ్చు అనే ఒక కాన్ఫిడెంట్ ఉండి వాళ్ళు అలా చూస్తే ఆ శవాలు అలా పడున్న తీరు చూస్తే వాళ్ళకి చాలా బాధేసింది. ఇలాంటి సిట్యువేషన్లు మాట్లాడుకుంటేనే ఒక రకంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్కడైనా సరే ప్రమాదాలు జరిగినప్పుడు యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్లు కానీ, ట్రైన్ యాక్సిడెంట్స్ కానీ, యాక్సిడెంటల్ సిట్యువేషన్స్ ఎక్కడి నుంచైనా పడడము, వాళ్ళ మీద ఏదైనా పడడము, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు అధికారులు పోస్ట్ మార్టం చేస్తారు. బట్ పోస్ట్ మార్టం గదులు కొంచెం పద్ధతిగా పెట్టుకోండి అండ్ వీలైనంత తొందరగా వాళ్ళకి అది నిర్వహించేసి పంపించేస్తే at least they will feel happy. కానీ రూల్స్ రెగ్యులేషన్స్ అని చెప్పేసి ఖచ్చితంగా ఇలాగే జరగాలి అని ఎలాగూ చచ్చిపోయారు కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల వాళ్ళకి ఏంటంటే తీరని శోకం అది. మనిషి చనిపోయినా సరే వాళ్ళని కొన్నాళ్ళ పాటు వెంటాడుతూ ఉంటుంది. చనిపోయిన తర్వాత అలా పడున్నారు, అక్కడ పెట్టారు, ఈ మాట్లాడుతూ ఉన్నప్పుడల్లా ఒక టైప్ ఆఫ్ బాధేస్తూ ఉంటుంది. సో పోస్ట్ మార్టం గదులు ఏవైతే ఉన్నాయో కొంచెం నీట్గా పెట్టుకుంటే, ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే మరణాలు అవి, వాళ్ళు కావాలని ఎవరు చచ్చిపోరు. ఊర్లో ఏదో చనిపోయారు, విషం మింగారు, అదేంటంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే చావులు ఇవి. వాటికి పోస్ట్ మార్టం సకాలంలో నిర్వహించి వాళ్ళకి ఇచ్చేస్తే అట్లీస్ట్ దహన సంస్కారాలను వాళ్ళు గ్రాండ్గా చేసుకుంటారు. Thank you so much.